Hello everyone, welcome to my channel padducutevlogs. ఈరోజు బృహదీశ్వరాలయంకి వెళ్దాం పదండి. టెంపుల్కి అయితే వచ్చేసామండి. టెంపుల్ చుట్టూ మనకి కందకం కనిపిస్తుందండి. ఇదైతే ఫస్ట్ ఎంట్రన్స్. దీన్ని మరాఠా మహారాజులు పాలించినప్పుడు పెట్టారండి. గోపురానికి ఇటుపక్క అటుపక్క సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు కనిపిస్తారు మనకి. పదండి లోపలికి వెళ్దాం. ఇదైతే సెకండ్ ఎంట్రన్స్ అండి మనకి. ఈ బృహదీశ్వర ఆలయము తమిళనాడులో పురాతనమైన దేవాలయాల్లో ఒకటి. ఆలయము చోళ చక్రవర్తి 1010లోని తంజావూరులో నిర్మించారు. ఈ దేవాలయము పెద్ద దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఇది సెప్టెంబర్ 2010లోని 1000 సంవత్సరాలు నిండుకున్నది. ఇక్కడ టెంపుల్ బయట మనకి టెంపుల్ యొక్క హిస్టరీ కనిపిస్తుందండి. మనం టెంపుల్ని ఏం చూడాలి, ఎక్కడ చూడాలి, టెంపుల్ నమూనా అంతా మనకి చూపిస్తుందండి నెంబర్స్ రూపంలో. ఇంగ్లీష్ అండ్ తమిళ్లో కూడా రాసింది. ఇదేనండి టెంపుల్ యొక్క థర్డ్ ఎంట్రన్స్. ఇదే టెంపుల్ కట్టినప్పుడు మెయిన్ ఎంట్రన్స్గా ఉండేది. లోపలికైతే బ్యాగ్స్, షూస్ not allowed అండి. మనకు రైట్లోని క్లాక్ రూమ్ కనిపిస్తుంది. మీ చెప్పుల్స్, బ్యాగ్స్ అన్నీ లాక్ రూమ్లో పెట్టుకోవచ్చు. పదండి థర్డ్ ఎంట్రన్స్ చూద్దాం. ముఖ్యంగా ఇక్కడ చూడవలసింది శివపార్వతుల కళ్యాణం అండి. బయట చిత్రీకరించి ఉంటుంది మనకి. ఈ ఎంట్రన్స్ని రాజరాజన్ తిరువసల్ అంటారు.
వచ్చేసామండి టెంపుల్కి. అదే టెంపుల్ నంది. బయట అదంతా చూడడానికి మనకి పెద్ద రాజ్యంలా కనిపిస్తుందండి మనకి. అక్కడైతే భజన చేస్తున్నారు మేము వెళ్ళినప్పుడు, స్వామివారిని ఆరాధిస్తూ. ఈ ఆలయానికి ప్రత్యేకంగా రెండు లక్షణాలు ఉన్నాయండి. ప్రపంచంలోనే మొట్టమొదటి గ్రానైట్ ఆలయం. ఈ గోపురం నీడ కింద పడదు. తమిళనాడు పర్యాటక రంగాల్లో ఈ ఆలయము గొప్ప ప్రాముఖ్యత ఉన్నది. తంజావూరు 74 దేవాలయాలు ఉన్నాయి. వీటిలో చాలా అద్భుతమైనది బృహదీశ్వర ఆలయం. ఈ ఆలయము తమిళనాడులోని పురాతన ఆలయాల్లో ఒకటి. చోళశక్తి చిహ్నం గల ఈ అతిపెద్ద ఆలయము 1,30,000 టన్నుల గ్రానైట్తో నిర్మించబడింది. ప్రపంచంలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు పొందింది. ఇది దక్షిణ భారతదేశంలోని అత్యంత అద్భుతమైన నిర్మాణంలో ఒకటి. ఆలయంలో చూసుకున్న బయట గోపురం పెద్దదిగాను లోపల గోపురం చిన్నదిగా కనిపిస్తుంది. కానీ ఈ టెంపుల్లో మాత్రం బయట గోపురం చిన్నదిగాను లోపల గోపురం పెద్దదిగాను కనిపిస్తుందండి. పక్కనే మనకి హనుమాన్ టెంపుల్ కనిపిస్తుంది, దర్శించుకోండి. జై హనుమాన్. పక్కనే నంది ఉన్నారండి, దర్శించుకోండి. ఆలయం పైన చెక్కిన శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆలయం చుట్టూ ద్వారపాలకులు 16 ఉంటాయండి. ఈ ఆలయ గోపురం 66 మీటర్ల ఎత్తు, 80 టన్నుల భారీ రాతితో కలిగి ఉంటుంది. ఇక్కడ మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే గోపురం యొక్క నీడ నేల మీద పడదు. మధ్యాహ్నం సమయంలో కూడా ఇక్కడ నీడ కనిపించడం జరగదు. లోపలికి ఫోన్ not allowed అండి. స్వామివారు అయితే ఇలా ఉంటారు, దర్శించుకోండి. మనకి ఆలయం లోపల ఉపాలయాలు విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తారు. ఈ ఆలయం గోడలపై భరతనాట్యం భంగిమలు 108 శిల్పాలు, ప్రాంగణంలోని 250 లింగాలు ఉంటాయి. ఈ ఆలయాన్ని రాజరాజేశ్వర ఆలయం కూడా అని పిలుస్తారు. దీన్ని బృహదీశ్వర ఆలయంగా మరాఠా రాజులు పేరు మార్చారు.
ఈ గోపురం పైన 80 టన్నుల భారీ రాతిని ఏనుగుల సహాయంతో పైనకెక్కించారంటండి. నంది మనకి అతిపెద్ద రెండవ నందిగా పేరుగాంచిందండి. ఆలయం పూర్తి చేయడానికి 15 సంవత్సరాలు పట్టిందండి. పక్కనే మనకి అమ్మవారి టెంపుల్ కూడా కనిపిస్తుందండి. ఫోన్ not allowed అండి. అమ్మవారు అయితే ఇలా ఉంటారు, దర్శించుకోండి. స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చాక నేను మా పాప కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నా అండి. నా వీడియో కనుక మీకు నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.